నమస్తే గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఇప్పుడు ఆగస్టు ఇరవై రెండా ఇరవై మూడా అమావాస్య అనేది కొంచెం ఒక చిన్న క్వశ్చన్ ఉంది గురుగారు. సో ఆ అమావాస్యకి సంబంధించిన ప్రత్యేకత కూడా తెలంగాణలో polala amavasya అనేది చాలా స్పెషల్గా చేసుకుంటూ ఉంటారు. దాని విశిష్టత గురించి, అలానే ముందు అడిగినట్లు అమావాస్య రేప అంటే ఇరవై రెండా లేక ఇరవై మూడా అన్నది కూడా ఒకసారి క్లారిటీ ఇవ్వరా?
సాధారణంగా కొన్ని కొన్ని వ్రతాలకు, కొన్ని కొన్ని పండుగలకు తిథులను మనం ప్రమాణంగా చేసుకుంటాం.
అవును.
అయితే దీపావళి తిథికి అమావాస్య రాత్రి ఉండాలి.
ఓకే. అవును.
దీపావళి తిథికి అమావాస్య అనేది రాత్రి ఉండాలి.
అవును.
ఎందుకంటే అది రాత్రి పూట మహాలక్ష్మీదేవి పూజ చేసుకుంటారు.
అవును.
సాయంత్రం ప్రదోష సమయాల్లో కానీ నిశి సమయాల్లో కానీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి కాబట్టి దీపావళికి రాత్రిపూట చేసుకుంటారు.
రాత్రిపూట చేసుకుంటాం. అవును.
అయితే ఈ polala amavasya పొద్దున పూట చేసుకునేది,
ఓహో, ఓకే.
పొద్దున పూట చేసుకునేది.
అదే.
అందులో విశేషించి తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద పండుగ polala amavasya పండుగ.
అదే అవును.
ఇది ఉదయం పూట చేసుకోవాలి. అంటే ఉదయం పూట అమావాస్య తిథి ఉన్నప్పుడు వాళ్ళు చేసుకునేటటువంటి పండుగ కాబట్టి మనకు ఇరవై మూడవ తారీఖున ఉదయం పూట polala amavasya చేసుకుంటున్నారు.
ఓకే. ఓకే గురు. ఆహా.
కారణం ఏంటంటే మనకు ఉదయానికి ఉంది.
ఓ, అంటే ఇప్పుడు ఎప్పుడు మొదలవుతుంది అమావాస్య గడియలు? ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఇరవై రెండవ తారీఖున మనకు మధ్యాహ్నం అమావాస్య వస్తుంది.
ఓకే.
ఇరవై మూడు మధ్యాహ్నం వరకు ఉంది.
ఓకే.
కాబట్టి polala amavasya అనేది పొద్దున పూట చేసుకునేటటువంటి పండగ కాబట్టి మనకు ఇరవై మూడే ప్రమాణము.
ఆహా. ఓకే గురుగారు.
అలా ఇది విషయం.
అదే
ఒక్కొక్క దానికి ఒక్కొక్క పండగకి తిథిని బట్టి పండుగ మారుతూ ఉంటుంది.
ఓకే.
అలా అయితే ఈ polala amavasya అనేది విశేషించి గ్రామ దేవతలను తర్వాత ప్రకృతిని ఆరాధిస్తూ చేసేటటువంటి పండుగ.
ఓకే.
తెలంగాణ ప్రాంతంలో ఏ పండుగ అయినా కానీ ప్రకృతితో మమేకమయ్యే ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఈ ప్రాంతము అడవి, మొత్తము కూడా అడవి ప్రాంతము, అటవీ ప్రాంతము, గిరిజనులను నమ్ముకొని ఉన్నటువంటి ప్రాంతం.
అదే. ఓకే.
మీరు బతుకమ్మ పండుగ చూడండి, మొత్తం ప్రకృతే.
అందుకని. అవును. అంతే. అవును.
గొంగడి పూలు, తంగడి పూలు, గోగు పూలు, గుమ్మడి, అర్థమైందా?
అవును. అదే. అవును.
ఏడు రకాలు
అదే.
పూలతోనే కదమ్మా చేసేది, అవునా?
అవును గురుగారు.
ఇది ప్రకృతే కదా.
అవును.
అలానే polala amavasya ఇది కూడా ప్రకృతికి సంబంధించినటువంటి పూజనే.
ఓకే.
ఈ polala amavasya రెండు రకాలుగా చేసుకుంటారు తెలంగాణ ప్రాంతంలో. ఒకటి, ఇంట్లో ఆడవాళ్ళు polala amavasya vratam అనేది ఒక ప్రత్యేకమైనటువంటిది ఉంటుంది. ఈ వ్రతాన్ని ఇంట్లో ఆడవాళ్ళు చేసుకుంటారు.
ఓకే.
ఎలా అంటే పూజా మందిరంలో గంధము పసుపు కలిపి గోడకు చతురస్రాకారంగా ఒక స్క్వేర్ వేసి అందులో నాలుగు గీతలు, మళ్ళీ నాలుగు గీతలు, పదహారు గళ్ళు కూడినటువంటిది ఒకటి వేసి దానికి మళ్ళీ అంగళ్ళు వేసి వాటిని పొలాలుగా రాస్తారు.
ఓకే. ఓహో!
పొలాల డయాగ్రామ్ రాస్తారు.
ఓకే. అర్థమైంది. ఆ!
రాసి ఆ పొలాలకు పత్తి వస్త్రాన్ని అంటించి కుంకుమ అక్షితలు అంటించి ఆ పొలాల గడిని సాక్షాత్తు పోచమ్మ తల్లి, అంటే అది గ్రామము, ఆ గ్రామానికి అధిష్టాన దైవము పోచమ్మ తల్లి.
హ్మ్. హ్మ్. ఆ! ఓహో! ఓకే. ఓకే.
ఆ పోచమ్మ తల్లిని ఆరాధన చేస్తారు.
ఆహా!
అలా ఆరాధన చేసి ఉత్తరేణి ఆకులు ఉంటాయి తెలుసు కదా, ఈ ఉత్తరేణి ఆకులు పదకొండు ఆకుల్ని తీసుకొని పదకొండు తో దారాలు, పదకొండు పోగులు తోరణంలాగా చేసుకొని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, నలుగురు కానీ ఐదుగురు కానీ పదకొండు మంది ఉండండి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి, అందరికీ ఈ తోరణాలను ఆ పోచమ్మ తల్లి ఇంట్లో ఉండేటటువంటి గ్రామదేవతకు, కులదేవతకు ఆ పొలాల దగ్గర ఇంట్లో చేసి ఆ తోరణాలను ఇంటిల్లిపాది కట్టుకుంటారు.
ఓకే. హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. తోరణంలాగా. తోరణంలాగా. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓహ్! ఓకే. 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 ఆ! కంకణంలాగా కట్టుకోవాలి.
అలా కట్టుకోవాలి.
ఓహో! ఆ!
అంతేకాకుండా ఆ రోజు విశేషించి ఖచ్చితంగా పశువులను ఆ రోజు పూజించాలి.
హ్మ్. హ్మ్. ఓహో! వ్యవసాయం చేసేవాళ్ళు ఆ!
ఆ రోజు ఎవ్వరూ కూడా వ్యవసాయం చేయరమ్మా.
ఊర్లో. ఆహా!
తెలంగాణ ప్రాంతంలో వ్యవసాయానికి హాలిడే ఆ రోజు.
ఓకే.
ఆ రోజు బుద్ధి ఉన్నవాడు ఎవ్వడు, వాడు తెలంగాణ వాడైతే వ్యవసాయం చేయడు.
ఆహా! ఓకే.
ఎందుకంటే ఆ రోజు ఎడ్లను మొత్తం కడిగి, ఎడ్లకు ఆవులను అన్నిటినీ కడిగి వాటిని మంచి మంచి రంగులతో వాటిని అలంకరించి వాటికి నచ్చినటువంటి ఫుడ్డుని కడుపు నిండా తినిపించి ఆ రోజు ఎడ్లకు కాళ్ళు నొక్కుతారు, ఆవులకు కాళ్ళు నొక్కుతారు, ఎడ్లను పూజ చేస్తారు.
ఓకే. ఆ! ఓకే. ఆ! ఓకే. ఓహ్! అదే. ఓహ్! ఆహా! ఓకే. ఓకే. ఆహా!
ఇవి పొలాలు పశువులు ఉన్నవాళ్ళు.
ఉన్నవాళ్ళు.
మరి పశువులు లేనటువంటి వాళ్ళు ఏం చేస్తారు అంటే మట్టితో ఎడ్లను తయారు చేస్తారు.
హ్మ్. ఓహ్! బొమ్మల్లాగా.
మట్టితో ఎడ్లను, పశువుల పాపన్ని, ఎడ్లు తాగడానికి కావలసినటువంటి కుడితిని,
ఆ! ఆ! హ్మ్. అదే. అవును గురుగారు.
తర్వాత ఒక ఎడ్ల బండిని ఇవి తయారు చేసి వీటిని పూజిస్తారు.
హ్మ్. ఓకే. హా!
పూజించి ఈ కుడితి ఏదైతే ఉంటుందో ఈ కుడితిలో పాలు పోస్తారు.
హా!
పాలు పోసి పాలు పోసిన తర్వాత ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు, ఇప్పుడు అన్నయ్య, తమ్ముడు, తండ్రి, బాబాయ్, పెద్దనాన్న ఇట్లా ఇంట్లో ఉంటారు కదా, మగవాళ్ళను పిలిచి ఈ చిన్న కుడితి తొట్టలో ఉన్నటువంటి పాలను తీసి కండ్లకు చెవులకు ఇలా రాసి అక్షింతలు వాళ్ళ చేతికి వాళ్ళ చేతికి అక్షింతలు ఇచ్చి వీళ్ళ తలపైన చల్లించుకుంటారు.
హ్మ్. అవును. ఉంటారు కదా! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఆ! వేయించుకుంటారు. ఆ! ఓకే.
అలానే వాళ్ళతో వీళ్ళు, వీళ్ళతో వాళ్ళు కంకణాలు కట్టించుకుంటారు అన్నమాట.
కట్టించుకుంటారు. ఓకే.
ఇది polala amavasya సాంప్రదాయం.
ప్రత్యేకత.
ఆ రోజు ఎవ్వరు కూడా మట్టిని దున్నరు, పొలం దున్నరు, ఎడ్లను పశువులను ఇబ్బంది పెట్టరు.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఆ రోజు వాటికి హాలిడే.
పూజిస్తారనమాట.
అలానే ఆ రోజు ఎడ్లను ధాన్యాన్ని పూజిస్తారు.
ఆ! ఆ! పొలాన్ని కూడా అలా ప- ఏమన్నా చేస్తారా గురుగారు? పొలం దగ్గర కూడా?
అదే అమ్మా, పొలాలను ధాన్యాన్ని, నేను చెప్పేది అదే, పొలాలను ధాన్యాన్ని పూజిస్తారు.
ఆ! ఆ! ఓకే. ఆ! పూజిస్తారు.
ఇప్పుడు తమిళనాడు ప్రాంతంలో కూడా polala amavasya ఉంటుంది.
ఓకే. ఆహా!
కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ వరి మొదటి పంట కోత ఉంటుంది కదా, దాన్ని ఒక గుంజ స్తంభం పాతి ఆ స్తంభానికి ఈ వరిది మొత్తం పెట్టి కట్టేస్తారు.
అవును. ఆ! కడతారు. హ్మ్.
కట్టి పశువులకు ఎడ్లకు ఆ రోజు కూడా వాళ్ళకు పూజ చేస్తారు.
ఓకే.
ఈ ప్రాంతం అనేది అంటే polala amavasya అనేది తెలంగాణ ప్రాంతంలో మనము శ్రావణ మాసంలో అమావాస్యకు చేసుకుంటాము.
అది.
మిగతా మిగతా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ప్రాంతాన్ని బట్టి ఈ అమావాస్యను వాళ్ళ సాంప్రదాయాలు ఆచారాలను బట్టి ఒక్కొక్క నెలలో చేసుకుంటూ ఉంటారు.
అవును. బట్టి చేసుకుంటారు. హ్మ్. అది. ఓకే గురుగారు.
ఎందుకంటే వాతావరణాన్ని బట్టి పంటలు కదా, అందుకని ఏ జిల్లాలో ఏ పంట పండుతుందో ఆ పంటకు అనుగుణంగా వాళ్ళు ఈ పండుగను చేసుకుంటూ ఉంటారు.
అవును. అంతే. దాని ప్రకారం. అంతే.
మనకు చక్కగా శ్రావణ మాస అమావాస్య రోజున ఈ polala amavasya చేసుకుంటారన్నమాట.
ఆ! హా!
ఇది విశేషమైనటువంటి పండుగ, అది చాలా పెద్ద పండుగ.
ఓకే గురుగారు. ఓకే.
ఒకటి గ్రామ దేవతలను, రెండు ప్రకృతి, మూడు పశువులను కూడా ప్రేమించేటటువంటి సంస్కారం ఉన్నటువంటి సాంప్రదాయం మన తెలంగాణ సాంప్రదాయం.
ఆ! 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 ప్రేమించి. హ్మ్.
ప్రకృతిని, పశువులను, తర్వాత పరమాత్ముని ఆరాధించేటటువంటి సంస్కారము సాంప్రదాయము మన హిందూ ధర్మంలో ఉంది.
హ్మ్.
అందులో విశేషించి తెలంగాణలో ఈ పద్ధతులు ఖచ్చితంగా ఉంటాయి.
ఆ! ఓకే గురుగారు, చాలా బాగా తెలియజేశారు. విన్నారు కదండి. సో polala amavasya ప్రత్యేకత గురించి గురుగారు ఎంతో బాగా చెప్పారు. మీరు కూడా ఈ విధంగా ఆచరించి మీకు అన్ని శుభాలే కలగాలని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. polala amavasya ప్రత్యేకత గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు కదా. మీరు కూడా ఈ విధంగా ఆచరించి అన్ని శుభాలు కలగాలి మీకు అని మేము కోరుకుంటున్నాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.